హాయ్, నేను మీ లక్ష్మీనండి. ఈరోజు మన వీడియోలో పచ్చి కొబ్బరి రాగి పిండి బర్ఫీ చాలా ఈజీగా పర్ఫెక్ట్ అయిన కొలతలతో చాలా టేస్టీగా తయారీ విధానం చూద్దాం. ఈ పచ్చి కొబ్బరి రాగి పిండి బర్ఫీ ఇలా చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ బర్ఫీ కొరకు పొయ్యి మీద ప్యాన్ పెట్టి 2 స్పూన్ల నెయ్యి వేయండి. 2 స్పూన్ల నెయ్యి వేసి బాదం పప్పులు వేసి ఇవి లైట్గా వేయించండి. ఇవి ఎక్కువ మాడిపోకుండా ఇలా లైట్గా వేయించండి. వేయించి జీడిపప్పులు వేయండి. ఇవి వేసి ఇది బాగా వేయించి వేగిన తర్వాత ముక్కలు చేసి ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. అదే ప్యాన్లో ఒక కప్పు చిన్నదైనా పెద్దదైనా మీకు ఎంత కప్పు కావాలనుకుంటే అంత కప్పుల పావు కప్పు బొంబాయి రవ్వ, ఇది ఉప్మా రవ్వ పోసేసి ఇది బాగా లైట్ కలర్ వచ్చే వరకు వేయించండి. ఇలా లైట్ కలర్ వచ్చిన తర్వాత అదే కప్పుతోటి మనం తురుముకున్న పచ్చి కొబ్బరి, లేదంటే మిక్సీ అయినా పట్టుకోవచ్చు. నేనైతే మిక్సీ పట్టాను. హాఫ్ కప్పు వేయండి. వేసి ఇది బాగా పొడి అయ్యే వరకు వేయించండి. ఇలా పొడి పొడిగా అయ్యే వరకు. ఇలా వేగిన తర్వాత అదే కప్పుతోటి హాఫ్ కప్పు రాగి పిండి వేయండి. ఇలాగ మొత్తం వేసి ఇది బాగా కలర్ వచ్చే వరకు వేయించండి. ఇది కమ్మటి వాసన వస్తుంటుంది. ఇది వేగిపోయిందంటే చాలా కమ్మగా వస్తుంది వాసన. ఇలా వేగిన తర్వాత ప్లేట్లో తీయండి. తీసి అదే ప్యాన్లో ఒక కప్పు బెల్లం కొంచెం ఎత్తుగా వేసుకోండి. పావు కప్పు రవ్వ, హాఫ్ కప్పు కొబ్బరి తురుము, హాఫ్ కప్పు రాగి పిండి, మనకు 1.25 కప్పు అవుతుంది. ఇది బెల్లం ఇలా ఎత్తుగా వేసుకుంటే మనకు స్వీట్ సరిపోతుంది. ఇలా వేసేసుకొని ఒక కప్పు వాటర్ పోయండి. పోసి ఇది మంట సిమ్ముల కంటే కొంచెం ఎక్కువ పెట్టుకొని దీన్ని కరిగించండి. ఇది మొత్తం బాగా కరిగిపోయి ఉడుకుతూ ఉంటుంది. అలా ఉడుకుతున్నప్పుడు మనం వేయించుకున్న పదార్థాలు వేయండి. వేసి ఇది బాగా కలపండి. ఒక్క నిమిషం ఇలా కలిపితే ఇదైతే ఉండలు కట్టదు. ఇలా ఒక్క నిమిషం కలిపితే మనకు దగ్గరికి వచ్చేస్తుంది. ఒకటే ఒక నిమిషంలో ఇది దగ్గర పడిపోతుంది. ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు. ఇలా ప్లేటుకు నెయ్యి వేసి ఇలా మొత్తం రాసుకొని ఇది పక్కన పెట్టేసుకోండి. ఇది పక్కన పెట్టి ఇదిగోండి ఒక నిమిషాల దగ్గరికి అయిపోయింది. ఇలాగంగా కొంతసేపు ఉడికియండి. ఇలా కొంతసేపు ఉడికిన తర్వాత మనం వేయించుకొని ముక్కలు చేసి పెట్టుకున్న జీడిపప్పు బాదం పప్పులు వేసేయండి. వేసి ఒక స్పూను యాలకుల పొడి వేయండి. 2 స్పూన్ల నెయ్యి వేయండి. వేసి దీన్ని బాగా కలపండి. మరొక నిమిషం ఇలాగే మంట సిమ్లో పెట్టేసి ఇలాగే కలుపుతూ ఉడికియండి.
ఇలా కలిపితే ఒక నిమిషం తర్వాత ఇది గట్టిపడి మనకు ఫ్యాన్కు సపరేట్గా అయిపోతుంటుంది. ఇలాగా చూడండి, ఇది నాన్ స్టిక్ ఫ్యాన్ కాదు, మామూలుదే అయినా కూడా అతుక్కోదు. ఇలా మనకు సపరేట్ అవుతుంటుంది. ఇలా బాగా దగ్గరికి అయిపోయిన తర్వాత ఇలా సపరేట్ అవుతుంటుంది. ఇలా సపరేట్ అయినప్పుడు మనం ప్లేట్లో వేసేసి సర్దుకోవాలి. ఇలా నెయ్యి రాసిన ప్లేట్లో వేయండి. వేసి దీన్ని పలసగైనా సరే మందమైనా సరే ఇలా సర్దండి. మీకు ఇష్టం వచ్చినట్టు రౌండ్ కావాలంటే రౌండ్గా, ఇట్లా పలక మోడల్ కావాలంటే పలక మోడల్ ఇలా సర్దేసుకోండి. ఇది మందమైన పలసగైనా చేసుకోవచ్చు. ఇలా మొత్తం సర్దేసి మీకు ఇష్టం వచ్చిన సైజులో ముక్కలు కోయండి. ఇలా చిన్న చిన్నగా అయినా సరే పెద్ద పెద్దగా అయినా సరే ఎలాగైనా సరే ఇది చల్లగా అయిపోయిన తర్వాతనే ముక్కలు కోయాలి. ఇలా ముక్కలు కట్ చేయండి. ఇలా చూడండి, అటు మళ్ళీ ఇటు సైడ్ కూడా ఇలా ముక్కలు కట్ చేయండి. కట్ చేసి దీన్ని చేతితోనే తీయండి, మనకు సులభంగా వచ్చేస్తాయి. చూడండి ఎంత బాగున్నావో, చాలా స్మూత్గా చాలా టేస్టీగా ఉంటాయి ఇవి. ఇవన్నీ ప్లేట్లో పెట్టేసేయండి. ఈ ముక్కలన్నీ అన్నీ మొత్తం ప్లేట్లో పెట్టేసిన తర్వాత మనం చూడండి చాలా బాగున్నాయి. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉన్నప్పుడు ఇలా చేయండి. చాలా టేస్టీగా చాలా స్మూత్గా నోట్లో పెట్టుకొని తింటూ ఉంటే మనకు వెన్నలేక కరిగిపోతాయి, చాలా బాగుంటాయి. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉన్నప్పుడల్లా ఇలాగే చేస్తుంటారు. దీని టేస్ట్ చూసారంటే చాలా కమ్మగా ఉంటాయి. మనకు ఆరోగ్యానికి కూడా చాలా మంచివి. బెల్లము, పచ్చి కొబ్బరి, రాగి పిండి మనకు ఎన్నో ఆరోగ్య లాభాలు ఉన్నాయి దీంట్లో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోని వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.